శ్రమదాన కార్యక్రమంలో భాగంగా తాడిగడప మున్సిపాలిటీ పోరంకిలో పెనమలూరు మండలం గంగూరు గ్రామంలో పర్యటించిన MLA బోడే ప్రసాద్ మండల పరిషత్ అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, మున్సిపాలిటీ అధికారులతో కలిసి పారిశుద్ధ్య కార్మికులతో వీధులను శుభ్రపరచడం జరిగింది.
ఈ రోజున నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛతా హి ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంట ప్రోగ్రాం గంగూరు గ్రామంలో మరి సచివాలయం సిబ్బంది, అలాగే ఆశా వర్కర్లు, డ్వాక్రా వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, మండల అధికారులు, సచివాలయం అధికారులు అందరూ కలిసి ఈ రోజున గంగూరులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే పిలిపిస్తూ ఉన్నాం, మనం వ్యాధులు వ్యాపించకుండా ఉండాలి అంటే పరిశుభ్రత ప్రతి ఒక్కరూ మన ఇంటిలోనే కాదు వీధుల్లో కూడా పరిశుభ్రంగా ఉండాలి అనేదే ప్రతి ఒక్కరి ఆకాంక్ష. గ్రామాల్లో మురుగునీటి వ్యవస్థ మెరుగుపరుచుకోవటం, వీధులన్నీ కూడా శుభ్రపరచుకోవటం, ప్రతి ఒక్కరూ ప్రతి రోజు ఒక గంట అందరితో కలిసి పని చేయాలనేదే ఈ పిలుపు. చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. 26 జూన్ 27వ తారీఖు అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడా చెత్త అనేది కనిపించకుండా పరిశుభ్రంగా వీధులన్నీ గ్రామాలన్నీ కూడా ఉండాలి అనేది ఆయన యొక్క పిలుపు. మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు మన ఇల్లు ఏ విధంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో మన పరిసరాలు కూడా అదే విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్రామాలు అంటే అభివృద్ధికి కానీ, లేకపోతే ప్రశాంతతకు కానీ, పచ్చటి వాతావరణానికి కానీ ఒక గుర్తింపు.